Hi friends, welcome back. మరో కథతో మీ ముందుకు. అతిథి సత్కారం. ఓ ఆటవికుడు వేట ముగించుకొని ఇంటికి బయలుదేరాడు. అంతలోనే వర్షం మొదలయ్యింది. దీంతో ఓ చెట్టు కింద తల తలదాచుకున్నాడు. అతడి వలలో చిక్కుకున్న పక్షులలో ఒక ఆడపావురము ఉంది. దాన్ని జీవిత భాగస్వామి ఆ చెట్టు మీదే ఉంది. ఆ సమయంలో తన ప్రాణానికి ప్రాణమైన ఆడపావురాన్ని తలుచుకుని బాధపడుతోంది. నాదా, విధి నిర్ణయం వల్ల నేను ఈ ఆటవికుడి వలలో చిక్కుకున్నాను. ఎంత దుర్మార్గుడైనా ఇతను మన అతిథి. చలికి వణికిపోతున్నాడు. తగిన మర్యాదలు చేయడం మన బాధ్యత అని భర్తకు వినిపించేలా చెప్పింది. దీంతో ఆ మగపావురం పుల్లలు ఏరుకొచ్చి చలిమంట వేసింది. భక్తితో సపర్యలు చేసింది. కాసేపటి తరువాత, ఓ పావురమా, ఇప్పుడు చాలా హాయిగా ఉంది. కానీ బాగా ఆకలేస్తోంది. ఆహారం సమకూర్చగలవా అని అడిగాడు ఆటవికుడు. దీంతో ఆ పావురం, అయ్యో, నా గూట్లో ఆహారం నిండుకుంది. బయటేమో కుండపోత వర్షం. అలా అని నీ ఆకలి తీర్చకపోవడం అధర్మం. మరో దారి లేదు. నా మాంసంతో కడుపు నింపుకో అతిథి అంటూ మంటలోకి దూకేసింది. ఆ సంఘటనతో వేటగాడు కదిలిపోయాడు. నేనెంత పాపిని అని పశ్చాత్తాపపడుతూ వలలోని పక్షులకు స్వేచ్ఛనిచ్చి ఇంటిదారి పట్టాడు. భర్త ఆత్మాహుతితో గుండె బరువెక్కిన ఆడపావురం కూడా ప్రాణత్యాగం చేసుకుంది. మరుక్షణమే దేవలోక దివ్యరథం అక్కడ ప్రత్యక్షమయ్యింది. ఆ పావురాల జంటను సగౌరవంగా స్వర్గానికి తీసుకెళ్ళింది. రావణుడి సోదరుడైన విభీషణుడికి ఆశ్రమం ఇవ్వకూడదని అడ్డు చెప్పినప్పుడు శ్రీరాముడు వానర ప్రముఖులకు వినిపించిన కథ ఇది. అతిథి సేవలో జీవితాన్ని పునీతం చేసుకున్న ఆ పక్షుల జంటలో శబరి సద్గుణాలు, గుహుడి హృదయ వైశాల్యం మనకు కనిపిస్తాయి. జై శ్రీరామ్. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.